మీరు ఎప్పుడైనా హోటల్స్కి వెళ్ళినారా? హోటళ్ళకి మీరందరూ హోటల్ లేకపోయినారు. మీకు తమాషా చెప్తాను. అవి తొల్లిటి దినాలు నేను సేవ స్టార్ట్ చేసి ఈ క్రాస్లో ఒక హోటల్ ఉండేది, ఏదో రెడ్డిస్ మెస్ అని చెప్పి ఉండేది. అప్పుడు ఎంత తెలుసా, ఫుల్ భోజనం 20 రూపాయలు ఇస్తే ఎంత పెడతా ఉండ్రి అన్నము. వాటికొచ్చి ఒక ట్రాక్టర్ ఆగింది. ట్రాక్టర్లో పని వాళ్ళు దిగినారు. తట్ట బుట్ట దాంట్లో తొట్లు వేసేసి ఒకడు గోసిపా తిప్పుకొని లోపలికి వచ్చినారు. నేను కూడా అన్నం తింటా ఉన్నాను. తాలింపు ఇస్తారు, సాంబారు ఇస్తారు, రసం ఇస్తారు, పెరుగు ఇస్తారు, అన్నీ ఇస్తారు. తింటా ఉన్నాను. మొత్తం వచ్చి కూర్చుంది. ఆడొకడు నిలబడి, అన్న పుల్లు భోజనం ఉందా అని. ఉంది. ఎంత? 20. ఎంతైనా పెడతారా? 20 పెడతామన్నారు. వచ్చి కూర్చుండ్రి చూడు, ఒకటి తర్వాత ఒకడు, నా అన్నమా నా అన్నమా, నాకు అవే వినిపిస్తూ ఉన్నాయి, అన్న అన్నమా అన్న అన్నమని. ఆఖరికి ఆ కిచెన్లో నుండి వాడు వచ్చే, ఏంది అన్నమా, ఇక్కడ చూడు బేసనే మొత్తం అయిపోయింది అని. అబ్బా ఆయన అన్నాడు, కౌంటర్లో కూర్చోండి ఓనరు, ఏందిరా అరుస్తూ ఉండవు, వాడు అన్నం అడుగుతా ఉన్నాడు పెట్టని. ఏంది పెట్టేదే, మొత్తం అయిపోయింది అని. అవునా అని చెప్పి పోయి అని ఆ కిచెన్లో చూసి వచ్చి, ఏ ఏందిరా మీరు లేని పేకే లేని పేకే అన్నా, ఎంత అడిగినా పెడతామంటారు కదా అని. ఏందిరా పెట్టేదే, ఎంతోమందికి చేసింది మీరు తినేసినారు, లేనిరా పైకి లేనిరా పైకి అంటే వాడు ఒకడు ఏమంటాడో తెలుసా, అట్లా చూసి, అన్నా ఆ అద్దాల్లో ఉన్నా ఈయన్నా అంటాడు. అద్దాల్లో లడ్లు అవి ఇవి ఉంటే అవి ఇమ్మంటాడు. వాడు ఓనర్ అన్నాడు, రే లేస్తారా లేదా మర్యాదగా అని. నాకైతే అట్లే పడిపోయినా, అయ్యో ప్రభువా, ఇంకా నాకైతే నేను రెండోసారి పెట్టుకోవాలా, వీళ్ళు వచ్చి మొత్తం తినేసినారు, 20 రూపాయలు బాయినే అని చెప్పి ఉండేదే నాక్కొని గమ్మున బయట వచ్చిన. నవ్వు అంటే నవ్వు, ఫుల్ భోజనం అంటే అట్లు తింటారా స్వామి అనిపించింది. హోటల్లో వాడు అన్నాడు ఓనరు, రే వీళ్ళు గుర్తుపెట్టుకోరా, ఎప్పుడన్నా వీళ్ళు వస్తారేమో గుర్తుపెట్టుకోరా అని. వాళ్ళకు గుర్తున్నాడో లేదో నాకు గుర్తున్నారు వాళ్ళు, ఎందుకంటే నాకు కూడా లేకుండా తినేసి వెళ్ళిపోయినారు. నాకు 20 రూపాయల్లో 10 రూపాయలు నష్టం, 10 రూపాయలు నాకు పోయింది. అప్పట్లో నాకు 20 రూపాయలు ఎంత ప్రియమో తెలుసా, అంత ప్రియమో. 10 రూపాయలు పోయింది. దేవునికి స్తోత్రాలు. దేవుని బిడ్డలు మీరు, దేవుడు చాలా మంచివాడు.